ఇవాళ దొంగోళ్లతో చేరి కుట్రలు కుతంత్రాలతోని అర్ణమ్మ బీజేపీ ముసుగుల బీఆర్ఎస్ వాళ్ళతో కుమ్ముఖాయి రేవంత్ రెడ్డిని పడగొట్టాలి రేవంత్ రెడ్డిని బలహీనం చేయాలి తద్వారా పాలమూరు జిల్లాను ఎండబెట్టాలని ఆలోచన చేస్తుంది ఇవాళ మీరు ఆలోచన చేయండి మండే శ్రీనివాసరెడ్డి ఐదేళ్ళు మనకి ఎంపీ ఏడున్నాడా ఆయన ఇంట్లో లేడు సొంట్లో లేడు సోయిలో లేడు మీ ఎమ్మెల్యేలు పాతోలు పదేళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు ఎవడన్నా బీఆర్ఎస్ కోట ఏమని అడుగుతుండా ఎవడన్నా ఊర్లకి వచ్చిండా మిమ్మల్ని అమ్ముకొని మీ ఎంబడి ఉండి మీ జెండా మోసి మిమ్మల్ని ఎమ్మెల్యేలు చేస్తే ఇవాళ గ్రామాలల్లో బీఆర్ఎస్ కార్యకర్తలు బీజేపీలకు అమ్మేసి వాళ్ళ కింద గిరి చేయండి తాబేదారులుగా మారండి అని ఒకడు పోయి రాయచూర్లు ఉన్నాడు ఒకడు పోయి హైదరాబాద్లో ఉండు ఒకడు పోయి ఎన్నో కాంట్రాక్టులు చేసుకుంటారు ఇవాళ ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి గద్వాల బంగ్లా కుమ్ముక్కు రాజకీయాలు ఆనాడు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వేసిన కాంగ్రెస్ పార్టీని సరితమ్మని ఓడించడానికి ఇవాళ మహబీనగర్ జిల్లాలో బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని గెలిపించడానికి కుమ్ముక్కు రాజకీయాలు చేస్తున్న సోదరులారా ఒక్కసారి ఆలోచన చేయండి ఇవాళ సిట్టింగ్ ఎంపీ మన్నటి వరకు ఏడుకేడు వాళ్ళ చేతులని ఎమ్మెల్యేలు ఉండే ఒక్కడు కూడా ఊర్లలోకి వస్తలేడు ఒక్కడు కూడా కారుకు ఓటు అడుగుతలేడు అంటే ఆ పార్టీ చచ్చిందా లేకపోతే వీళ్ళు వదిలేసిందా అని నేను అడుగుతున్నాను మోడీకి తాకట్టు పెట్టిన నాకు తెలుసు కేసీఆర్ బిడ్డ బెయిల్ కోసం ఇవాళ కాంగ్రెస్ ను ఓడించడం కోసం నరేంద్ర మోడీతో చీకటి ఒప్పందంలో భాగంగా మహబూబ్ నగర్ చేవెల్ల మల్కాజ్గిరి భువన్గిరి జైరాబాద్ ఐదు పార్లమెంట్లలో చంద్రశేఖర్ రావు నరేంద్ర మోడీని గెలిపించడానికి సుపారి తీసుకొని కార్యకర్తలు వాళ్ళ బొంద పెట్టి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిండు బీఆర్ఎస్ నాయకులారా మీరు ఆలోచన చెయ్యండి లక్షలాది మంది కార్యకర్తలు ఇతర పార్టీలు జైలుకు పోయినప్పుడు కేసీఆర్కు దుఃఖం లేదు నాలాన్ని బిడ్డ లగ్గం ఉంటే కూడా వదలకుండా జైల్లో పెట్టినప్పుడు ఆయనకు బాధ తెలియలేదు కానీ బిడ్డ జైలుకు పోగానే మోడీ దగ్గర తెలంగాణను తాకట్టు పెట్టిండు ఇది తెలంగాణ ఆత్మ గౌరవానికి మంచిలా ఒక్కసారి ఆలోచన చేయండి బిఆర్ఎస్ కార్యకర్తలారా బీఆర్ఎస్ నాయకులారా ఆత్మ పరిశీలన చేసుకోండి ఐదు నిమిషాలు గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా ఆలోచన చేయండి ఎందుకు రావు ఇవాళ మీ పార్టీని తీసుకెళ్లి మోడీకి బీజేపీకి తాకట్టు పెట్టాడు ఇవాళ ఈ నగర్ లో ఎందుకు బీఆర్ఎస్ వాళ్ళను బిజెపికి ఓట్లేయమంటు ఇవాళ చేవళ్లలో బీఆర్ఎస్ నాయకులను బీజేపీలకు లొంగిపోమంటుండు మల్కాజ్గిరిలో మీ ఓట్లు బదిలీ చేయండి అని చెప్తున్నాడు భువనగిరిలో ఎందుకు చెప్తుడు జహీరాబాద్లో ఎందుకు చెప్తు ఎందుకంటే ఈ ఐదు సీట్లు మొత్తం పద్నాలుగులో ఈ ఐదు సీట్లు మనం గ్యారెంటీగా గెలుస్తాం ఈ అన్నిటినీ దెబ్బతీస్తే రేవంత్ రెడ్డిని దెబ్బతీయొచ్చు అని ఒక ఆలోచన చేస్తున్నాడు నా మీద కోపం ఉంటే నా మీద చూపియాను చేతనైతే నాతో కొట్లాడు మీరు మొగోళ్ళైతే మా కార్యకర్తలతో మాట్లాడండి రండి గ్రామాలలోకి అడగండి ఓట్లు